ఓకే. అయితే డాక్టర్ గారు, జనరల్‌గా ఈ ప్రెగ్నెన్సీ టైంలో Diabetes వస్తే నెక్స్ట్ కూడా కంటిన్యూ అవుతుందా? లేకపోతే ఆఫ్టర్ డెలివరీ నార్మల్ అయిపోతారా వాళ్ళు?
చాలా వరకు నార్మల్ అవుతుందండి.
ఓకే.
అగైన్ వాళ్ళ పైన డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయడము అండ్ ఎంత క్విక్గా post pregnancy, post delivery weight gain అవుతుందో, 10-15 కిలోలు ఈజీగా వెయిట్ గెయిన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెయిట్ని స్లోలీ వితిన్ 6 months normal వెయిట్లోకి, ఐడియల్ వెయిట్లోకి వాళ్ళు రాగలిగితే కనుక ఆ Diabetes ఓన్లీ గెస్టేషనల్ డయాబెటీస్కి పరిమితం అవుతుంది.
హ్మ్.
ఆ తర్వాత నార్మల్గా Diabetes లేకుండా ఉండే ఛాన్సెసే అధికంగా ఉన్నాయి.
ఓకే. టెస్ట్‌లు ఏమున్నాయండి డయాబెటిస్‌కి సంబంధించి?
సో డయాబెటీస్కి సంబంధించి మనకి బేసిక్గా fasting blood glucose levels, post lunch blood glucose levels, ముఖ్యంగా ఈ రెండు టెస్టులు ఇప్పటి వరకు చేసేవాళ్ళు.
హ్మ్. okay. ఓకే.
కానీ ఇప్పుడు ఈ రెండిటి కంటే కూడా ఎక్కువ అక్యురసీ ఇచ్చే బ్లడ్ టెస్ట్ వచ్చేసి హిమోగ్లోబిన్ HbA1c test అంటామన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో
3 మంత్స్ కలిసి వస్తుందంటున్నారు కదా!
కరెక్ట్.
ఓకే.
సో ఇది average glucose levels 3 months average అనేది మనకి చూపిస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో బేసిక్గా
రేషియోస్ ఎలా ఉంటాయండి జనరల్‌గా?
జనరల్గా HbA1c levels మనం ప్రీ డయాబెటిక్ కండిషన్ అయితే కనుక యూజువలీ 5.7 HbA1c level ఉన్నంత వరకు మనం నార్మల్గానే తీసుకుంటాము, నాన్ డయాబెటిక్ కండిషన్ అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే 5.7 to 6.4 వరకు ఉంటుందో అది ప్రీ డయాబెటిక్ లెవెల్స్ అని మనం చెప్పగలుగుతాం.
okay. ఓకే. సో, అప్పటి నుంచే మెడిసిన్స్ స్టార్ట్ చేయాలంటారా?
ఎనీథింగ్ అబౌవ్ అబ్సల్యూట్లీ నో అండి.
హ్మ్. ఎందుకంటే 6 కనిపించగానే ఓకే. అంటే లెవెల్ 6 కనిపించగానే ఓకే, Diabetes వచ్చేసింది. ఇప్పటి నుంచి నేను టాబ్లెట్స్ వేసుకోవాలి. లేకపోతే కంట్రోల్‌లో ఉండదేమో అని చాలామంది అనుకుంటూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మందులు వాడాలా ఆ టైం నుంచి పర్టిక్యులర్‌గా?
ఎగ్జాక్ట్లీ, ఇది వెరీ గుడ్ క్వశ్చన్ అండి. సో ఎప్పుడైతే ఎవరైనా కానివ్వండి HbA1c test చేసుకుంటారో అందులో కనుక up to 6.4, 5.7 to 6.4 pre diabetic condition అంటారు. మీరు అన్నట్లు 6 వచ్చేసింది ఇప్పుడు మందులు వాడాలా అనే సంశయం చాలామందికి ఉంటుంది.
హ్మ్.
కానీ 6.4 కాదండి, 7 వచ్చినా 8 వచ్చినా ఇనీషియల్గా 9 వచ్చినా కానివ్వండి, ఆ లెవెల్స్ వరకు వచ్చినా కానివ్వండి, ఇనీషియల్గా ఎప్పుడైతే డయాగ్నోస్ అవుతుందో మెడిసిన్ స్టార్ట్ చేయొద్దండి.
హ్మ్. హ్మ్. కానీ సింప్టమ్స్ కనిపిస్తాయి కదండీ!
సో డయాబెటిక్ సిమ్టమ్స్ అనేది మెయిన్గా డయాబెటీస్లో వచ్చిన ప్రాబ్లమే అదండి.
మరి. హ్మ్. హ్మ్.
సిమ్టమ్స్ అంత ఈజీగా కనపడవు.
ఓకే. అంటే కొంతమందికి కాళ్ళు అంటే కొంచెం 40 ప్లస్‌లో ఉన్న వాళ్ళకి ఒకవేళ గనుక కాళ్ళు లాగుతున్నట్లు, తిమ్మిర్లు ఎక్కుతున్నట్లు, సరే లక్షణాల గురించి మనం మాట్లాడుకుందాము. చెప్పండి.
సో ఆ లెవెల్స్లో ఒకవేళ డయాగ్నోస్ అయినా కానివ్వండి, ఇమ్మీడియట్గా వాళ్ళు చేయాల్సింది ఏంటి అని అంటే complete shift in the lifestyle అనమాట.
హ్మ్.
వాళ్ళు తీసుకునే ఆహారంలో చేంజెస్ తీసుకురావడము, ఎక్సర్సైజ్ ఇన్కార్పొరేట్ చేయడము, ఎటువంటి సింపుల్ వాకింగ్ అయినా కానివ్వండి ఇన్కార్పొరేట్ చేయడము, తర్వాత డైట్లో చాలా ఉంది మాట్లాడుకోవాల్సింది, ఏ విధంగా తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే ఫస్ట్ కంగారు పడద్దు, ఇమ్మీడియట్గా మెడికేషన్ స్టార్ట్ చేయొద్దు.
హ్మ్. ఓకే.
ఆ స్టేజ్ నుంచి ఈ చేంజెస్ తీసుకురండి.
హ్మ్.
ఒక 3 months time ఇవ్వండి బాడీకి, 3 నెలల టైం ఇవ్వండి, ఏమీ కాదు.
హ్మ్.
ఎందుకనంటే Diabetes లక్షణాలు కనపడడానికి సంవత్సరాలు తీసుకుంటుంది.
ఓకే.
ఈవెన్ ఏవైతే లక్షణాలు కనిపిస్తాయో లైక్ న్యూరోపతి,
హ్మ్. భయంతోనే సగం ఎక్కువ కంగారు పడిపోతారేమో.
ఎగ్జాక్ట్లీ. సో Diabetes అలా షుగర్ లెవెల్స్ ఎక్కువ వచ్చాయి అని అంటే ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
చాలామంది ఇది నాకు కాదు, నాకు కాదు, నాకు లేదు అని అనుకుంటారు.
హ్మ్.
కానీ అలా కాకుండా ఫస్ట్ ఒకసారి టెస్ట్లో వచ్చిన తర్వాత మరొకసారి టెస్ట్ చేయండి.
హ్మ్.
ఒక 1 వీక్ గ్యాప్ ఇవ్వండి, మరొకసారి టెస్ట్ చేయండి.
హ్మ్.
ఫాస్టింగ్ లెవెల్స్ కానివ్వండి, పోస్ట్ లంచ్ లెవెల్స్ కానివ్వండి, HbA1c అయితే కనుక మినిమం ఒక 1 month gap ఇచ్చి మరీ ఒకసారి చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత చూడండి.
హ్మ్.
సో అప్పుడు అలానే వస్తుంది, ఎక్కువే వస్తుంది అని అంటే ఆ భయం అనేది లేకుండా ఓకే ఇప్పుడు time to focus on my body అన్నది అనుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అనుకున్న తర్వాత నెక్స్ట్ ఫోకస్ అనేది డయట్ పైన, ఎక్సర్సైజ్ పైన స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఒక్కసారి మైండ్లో అది ఫిక్స్ చేసుకొని నేను దీన్ని రివర్స్ చేసుకోవాలి, Diabetes రివర్సల్ అనేది పాసిబుల్
ఓకే. హ్మ్.
అని చెప్పి దానిపైన వర్క్ చేయాలి.